Freedom physically refined rice bran oil cholesterol ని శుభ్రం చేసేందుకు ప్రతిరోజు వాడండి Freedom rice bran oil.
ప్రతిరోజు వాడండి.
వేసవికాలం తాటి ముంజలు ప్రతి ఒక్కరూ ఎంతో ఇష్టంగా తింటారు. తెలుగు రాష్ట్రాలలో విరివిగా దొరికే ఈ తాటి ముంజల రుచిని చూడని వారు ఉండరనే చెప్పాలి. ఆకాశం అంత ఎత్తైన తాటి చెట్ల నుంచి వాటిని దింపి పట్టణాల్లో, సిటీల్లో అమ్ముతుంటారు. కానీ అనూహ్య రీతిలో ముంజలే ఓ వ్యక్తి ప్రాణాలు కోల్పోవడానికి కారణమయ్యాయి. నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం బాదనకుర్తి గ్రామానికి చెందిన మంచికంటి శంకర్ వేసవి కాలంలో ముంజలు అమ్మే వ్యాపారం చేస్తుంటాడు. ఎప్పటి మాదిరిగానే బుధవారం ఉదయం తాటి చెట్టుపై ఎక్కి ముంజలు కోసే క్రమంలో పట్టు తప్పి అమాంతం కింద పడ్డాడు. గమనించిన స్థానికులు పరుగు పరుగున అక్కడికి వెళ్లి చూసేసరికి ప్రాణాలు వదిలాడు. అయితే తాటి చెట్టు ఎక్కేందుకు ఉపయోగించే మోకు ద్వారా కాకుండా శంకర్ డైరెక్ట్ గా పాకుతూ తాటి చెట్టు ఎక్కడం కారణంగానే పడిపోయాడని స్థానికులు అంటున్నారు. ఏది ఏమైనా రోజు ఉపాధినిచ్చే తాటి చెట్టే తన ప్రాణాన్ని తీయడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.